Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు బూందీ కూర ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇంట్లోని ఏమీ కాయగూరలు లేనప్పుడు ఇలాగా బూందీ ఉంటే ఈవినింగ్ టైంలో తినడానికి ఉంచుకుంటాం కదండి స్నాక్ లాగా. కాయగూరలు ఏమీ లేనప్పుడు బూందీ కూర పదే పది నిమిషాల్లోనే ఈజీగా తయారైపోద్దండి. అలాగే కొంచెం జీడిపప్పు వేస్తాను రుచికి. చాలా బాగుంటుందండి ఈ కూర, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. స్టవ్ అయితే వెలిగించేద్దాం. మీకు ఎలా చేయాలో మీకు చూపించేస్తాను, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా సింపుల్ రెసిపీ అండి. బూందీగానుంటే ఇంట్లో పదే పది నిమిషాల్లోనే తయారైపోద్ది. స్టవ్ అయితే వెలిగించాను, కడాయి పెట్టుకున్నాను. ఇదిగోండి, మీరు ఇంట్లో చేసుకున్నా పర్వాలేదు, ఒకవేళ లేనప్పుడు షాపులోని చేసి తెచ్చుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకున్నాను. నేనైతే షాపులో తెచ్చుకున్నానండి. ప్యాకెట్ అయితే యాభై రూపాయలు. నేను ఇంట్లో తయారు చేయలేదు. చాలా బాగుంటుందండి, ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా తినకంట ఇలాగా బూందీ కూర అయితే చాలా బాగుంటుంది. ఎమ్మి ఎమ్మిగా రోటీతో చపాతీతో చాలా టేస్ట్గా ఉంటుంది, అన్నంతో కూడా బాగుంటుంది. ఇదిగోండి, కొద్ది జీడిపప్పు వేయించుకుందాం. ఆయిల్ అయితే కాగింది, దోరగా వేయించుకోవాలండి, మాడిపోతాయి, చూసుకొని వేయించుకోవాలి. సన్నగా కోసి పెట్టుకున్నాను ఉల్లిపాయ ముక్కలు. చాపర్లో వేసి ఒక నాలుగు ఉల్లిపాయలు చాపర్లో వేసి ముక్కలు చేసుకున్నానండి. ఇదిగోండి, జీడిపప్పు అయితే వేగుతుంది, వేగిపోయిందండి. ఎక్కువ వేగిపిస్తే మాడిపోద్దండి, ఎక్కువ వేయిస్తే ఎమ్మి ఎమ్మిగా చాలా టేస్ట్గా ఉంటుందండి కూర. నూనె ఉల్లిపాయలు వేసుకుందామండి ఇప్పుడు. బూందీ ఉంటే పదే పది నిమిషాల్లోనే తయారైపోద్దండి కూర. కాయగూరలు ఏమీ లేనప్పుడు చేసుకోవచ్చండి.
ఉల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేద్దాము. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. దోరగా వేయించుకోవాలండి. గోల్డెన్ కలరు వచ్చిందాక బాగా వేయించుకోవాలి. వేగిపోయావండి ఉల్లిపాయలు అయితే బాగా వేగించాను చూడండి. ఇలా వేగితే సరిపోద్ది. ఇదిగోండి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటాను. ఫ్రెష్గా చేశాను ఇప్పుడేని. చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. అలాగే టమాటా ప్యూరీ ఒక నాలుగు పళ్ళు అయితే మిక్సీ చేసుకున్నాను. కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకుందాం. పసుపు వేస్తున్నాను. ఇదిగోండి, మీరు ఎంత తినగలరో కారం ఉప్పు చూసి వేసుకోండి. కారము ఉప్పు ఎంత మీరు తినగలరో అంత చూసి వేసుకోండి. బూందీలో కూడా కారం ఉంటుందండి. నేను షాప్ నుంచి తెచ్చాను, అందులో కూడా కారం వేస్తారు. చిన్నపిల్లలు ఉన్నారండి, కారం అయితే మీడియంలో వేస్తాను. సాల్ట్ కూడా చూసి వేసుకుందాం. బాగా వేగించాలి.
ఇదిగోండి జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఉడకాలి కదా, టమాటా ప్యూరీ ఉడకాలి కదండి. చాలా బాగుంటుందండి. రోటీతో కానీ, చపాతీతో కానీ, అన్నంతో కానీ, సాంబార్తో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉడికిన తర్వాత బూందీ వేసుకుంటానండి. ఇదిగోండి బూందీ నేనైతే షాప్ నుంచి తెచ్చానండి. ప్యాకెట్ యాభై రూపాయలు. ఏవి చవకలేవండి ఇప్పుడు, అన్నీ పిరింగా ఉన్నాయి, ఏవి కూడా చవకలేవండి. ధనియాల పొడి వేసుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి బూందీ కూర. మన పెళ్ళిళ్ళో వేస్తారు కదండి, సాంప్రదాయం, తెలుగు సాంప్రదాయంలో బూందీ కూర పెడతారు కదండి. ఇదిగోండి బూందీ అయితే వేసుకుంటున్నాను. పదే పది నిమిషాల్లో తయారైపోద్దండి. బూందీగానుంటే పదే పది నిమిషాల్లోనే తయారైపోద్ది. జీడిపప్పు బూందీ కొత్తిమీర వేసుకుందాం అండి. అయిపోయింది. మసాలా పొడి కొంచెం వేద్దామండి. ఇదిగోండి చెక్క, గసగసాలు, లవంగీలు. ఆల్రెడీగా మాది మసాలా కారం అండి. ఆల్రెడీగా అయిపోయిందండి బూందీ కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలాగా పొడి పొడిగా ఉండాలండి. ఎక్కువ నీరేస్తే మెత్తబడిపోద్ది. ఇలాగే ఉండాలండి, నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. బౌల్లో వేసి మీకు చూపించేస్తాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి బూందీ కూర రెడీ. ఎంత బాగుందండి, ఎమ్మి ఎమ్మిగా జీడిపప్పు బూందీ కూర. రోటీతో, చపాతీతో, పుల్కాతో. ఇదిగోండి బూందీ కూర జీడిపప్పు తయారైపోయింది. చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుంటుందండి. చపాతీతో, రోటీతో, అన్నంతో చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి బూందీ జీడిపప్పు కూర. టేస్ట్ చేద్దామండి. అబ్బాబ్బా, మాటలు లేవండి, మాట్లాడుకోవడం లేవు, అంత కమ్మగా అంత బాగుందండి. మీరు చెప్తే కానీ ఎవరికి తెలీదు. చుట్టాలు ఎప్పుడైనా వచ్చేటప్పుడు వండి పెట్టండి, ఇదేం కూరని ఆశ్చర్యపోతారు. మీరు చెప్తే కానీ వారు పోల్చలేరండి ఈ కూర, అంత కమ్మగా అంత బాగుందండి, టేస్టీగా. జీడిపప్పు బూందీ కర్రీ అండి, కూర అండి, ముద్ద కూర అండి. ఎక్కువ నీరు ఉంచలేదండి, నీరు ఉంచితే బాగోదు. ఇలాగే పొడి పొడిగా రావాలి కూర. ట్రై చేస్తారా మీరు? ఇంకెందుకండి ఆలస్యము, పదే పది నిమిషాల్లోనే బూందీ బూందీ కానీ ఇంట్లో ఉంటే తయారైపోద్దండి కూర. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదండి. చూడండి, ఒక లైక్ ఇవ్వండి. మీకు లైకు ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక్క లైక్ ఇవ్వండి, మీ లైక్ వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానళ్ళు. ముందుగా ఎవరైనా చూసినట్టు ఉంటే మరొక వీడియోతో కలుస్తా. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.